హాయ్ ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ల రీవెరిఫికేషన్ అనేది శరవేగంగా జరుగుతూ ఉందని, ఈ నెలాఖరు నాటికి 4,50,000 మంది లబ్ధిదారులతో కూడిన జాబితాను విడుదల చేస్తామని, జూన్ తరువాత పంచాయతీ మున్సిపల్ ఎలక్షన్లు ఉన్న కారణంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండడం కోసం జూన్ నెలాఖరు లోపు ఇందిరమ్మ ఇళ్లకు పునాదులు తవ్వడం, బేస్మెంట్ వేయడం, పిల్లర్లు లేపడం వంటి వాటికి పూర్తి చేసి మొదటి విడతగా లబ్ధిదారులకు 1,00,000 రూపాయల నిధులను కూడా విడుదల చేస్తాము అంటూ మంత్రి గారు అయితే తెలిపారు. మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎప్పుడో మొదలైనప్పటికీ ప్రభుత్వం ఈ పథకాన్ని చాలా ఆలస్యంగా నడుపుతూ ఉంది. వెరిఫికేషన్ చేస్తూ రీవెరిఫికేషన్ చేస్తూ ఉండగా లబ్ధిదారులైన వారు లబ్ధిదారులు కాని వారిపై ఫిర్యాదులు చేస్తూ ఈ సర్వే మీద సర్వే చేయడానికి ఆస్కారాన్ని ఏర్పరుస్తూ ఉన్నారు. జనవరి 26వ తేదీన ఈ పథకాన్ని ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి సుమారు 72,000 మంది లబ్ధిదారులను జాబితా విడుదల చేయగా ఇందులో కేవలం 40,000 మందికి మాత్రమే మంజూరు పత్రాలను అయితే ప్రభుత్వం ఇచ్చింది. మిగిలిన 30,000 మంది అనర్హులని, వీరికి ఎలా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు అంటూ విమర్శలు రావడంతో ఆ 30,000 మందిని రీవెరిఫికేషన్ అయితే ప్రభుత్వం చేపట్టింది. దానితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరినీ మరోసారి రీవెరిఫికేషన్ చేసి అర్హులను తేల్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. అనర్హులైన వారు పథకాన్ని పొందితే మధ్యలో అయినా సరే రద్దు చేస్తాము అంటూ ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ మంత్రి తెలపగా, ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో పెద్ద ఎత్తున అనర్హులకు మంజూరు పత్రాలు ఇచ్చారనే ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం వెరిఫికేషన్ల మీద వెరిఫికేషన్లు చేస్తూ కాలయాపన అయితే చేస్తూ ఉంది. ఎట్టకేలకు ఇందిరమ్మ ఇళ్లకు ఈ నెలాఖరు నాటికి మోక్షం కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 4,50,000 మంది లబ్ధిదారులందరికీ మంజూరు పత్రాలు ఇవ్వడంతో పాటు ఇంటి పనులను వేగం పెంచి ఎన్నికలకు ముందే 1,00,000 రూపాయలను వారి ఖాతాలో వేయడం ద్వారా ఎన్నికలు వచ్చినప్పటికీ ఇంటి నిర్మాణ పనులు అనేవి ఆగకుండా ఉంటాయి అంటూ ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. ఈ నేపథ్యంలో మొదటి విడతలో జరిగిన తప్పులు రెండో విడతలో సర్వేలో జరగకుండా ఉండేందుకు కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ సంబంధిత శాఖ అధికారులతో మంత్రి అంతర్గత సమావేశం అయితే నిర్వహించి వారికి సర్వేపై లబ్ధిదారుల ఎంపికపై దిశానిర్దేశం అయితే చేయగా మనకు మార్గదర్శకాలను కూడా అధికారులకు మంత్రి గారు వివరిస్తూ కేవలం పేదలు, బహుపేదలు మాత్రమే మొదటి విడతలో అర్హులుగా గుర్తించాలంటూ తేల్చి చెప్పారు. ఈ క్రమంలో వెరిఫికేషన్ పూర్తయి వారికి లబ్ధిదారులకు మంజూరు పత్రాలు వచ్చిన వెంటనే లబ్ధిదారుని సంబంధిత స్థలంలో నిలబెట్టి ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. ఆ తర్వాత లబ్ధిదారుడు ముగ్గు పోసుకొని ఆ ఫోటో కూడా తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. పునాదులు తవ్వడం, బేస్మెంట్ వేయడం ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు యాప్లో ఎంటర్ చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటారు. యాప్లో అప్లోడ్ చేసిన తర్వాతే లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో ఈ డబ్బు అనేది క్రెడిట్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు, బిల్లుల చెల్లింపులో ఎలాంటి అక్రమాలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం ఒక పకడ్బందీ చర్యలనైతే చేపడుతోంది. ఇల్లు మంజూరైన లబ్ధిదారులు తప్పనిసరిగా 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో, అంతకన్నా ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించాల్సిందే. ఇల్లు నిర్మించాలనుకుంటే బిల్లులు చెల్లిస్తారు. గతంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈసారి అలాంటి వాటికి తావు లేకుండా చేస్తూ ఉంది. ఇందుకోసం ప్రత్యేకించి ఒక మొబైల్ యాప్ను సైతం అందుబాటులోకి తెచ్చింది. దశల వారీగా ఫోటోలు అప్లోడు, క్షేత్రస్థాయిలో అధికారులు యాప్ ద్వారా ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తారు. ముగ్గు పోసినప్పుడు తీసిన లొకేషన్కు తర్వాత వివిధ దశల్లో తీసిన లొకేషన్కు సరిపోలితేనే బిల్లులు చెల్లించే అవకాశం ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఒక యాప్ ఇవ్వగా మరో వారు ముగ్గు పోసిన ఇళ్లను ఫోటోలు తీసి పంపిస్తూ ఉన్నారు. తాజాగా టెక్నికల్గా ఇళ్ల నిర్ణీత కొలతలు ప్రకారం నిర్మిస్తున్నారా లేదా, 400 చదరపు అడుగుల విస్తీర్ణం ఉందా లేదా అనే దానిపై ధృవీకరించుకునేందుకు ఇళ్లకు సంబంధించిన అధికారులు ఈ యాప్లను అందుబాటులోకి తెచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. అధికారులు పునాది వరకు పూర్తయిన ఇళ్లను పరిశీలించి వాటి కొలతలు తీసుకొని సరిగ్గా ఉంటే ఫోటో అప్లోడ్ చేస్తారు. ఇక 4 దశల్లో 5 లక్షలు జమ ఈ విధంగా ఉంటుంది. పునాదులు పూర్తయితే 1,00,000, పిల్లర్లు వేసిన తర్వాత 1,25,000, స్లాబ్ పూర్తయితే 1,75,000, ఇంటి నిర్మాణం పూర్తయితే 1,00,000, నిర్ణీత కొలతలు లేకుంటే ఈ మేరకు తిరస్కరించడం కూడా జరుగుతుంది. గృహ నిర్మాణ శాఖ డిఈలు సూపర్ చెక్ చేసి సరిగా ఉంటే బిల్లుల చెల్లింపుకు పంపిస్తారు. నిర్ణీత కొలతల ప్రకారం లేని వాటిని తిరస్కరిస్తారు. లబ్ధిదారులు సరిచేసుకుంటే మళ్ళీ పరిశీలించే అవకాశం ఉంటుంది. అయితే యాప్లో నమోదు తర్వాత లబ్ధిదారులకు మొదటి విడత చెల్లింపులు చేయనున్నారు. దీనికి సంబంధించి గృహ నిర్మాణ శాఖ పీడీ గారు జిల్లాలోని ఎంపిక చేసిన గ్రామాల్లో ప్రారంభించిన ఇళ్లను క్షేత్రస్థాయిలో పరిశీలించి యాప్లో అప్లోడ్ అనంతరం అంగీకారం తర్వాతనే బిల్లుల చెల్లింపు ఉంటాయని, ఇప్పటి వరకు వివిధ ప్రాంతాల్లో 22 ఇళ్ల నిర్మాణాలను పునాది దశలో అప్లోడ్ చేసి పూర్తి చేయడం జరిగిందని, ఇందుకు సంబంధించిన లబ్ధిదారులకు నేరుగా మొదటి విడత చెల్లింపులు త్వరలో చేపట్టే అవకాశాలు ఉన్నట్లుగా మనకు యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన గృహ నిర్మాణ శాఖ పీడీ అధికారి అయితే తెలుపుతుండగా, జనవరి 26వ తేదీ ఈ మంజూరు పత్రాలు ఇచ్చి లబ్ధిదారులు ముగ్గు పోసి ఇప్పటికే బేస్మెంట్లు పూర్తి చేసుకుంటున్న తొలి విడత నిధులు ఇంకా విడుదల చేయకపోవడం అనేది జాప్యమనే చెప్పాలి. ఏది ఏమైనా పంచాయతీ ఎన్నికల లోపే ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇళ్ల వెరిఫికేషన్ పూర్తి చేసి లబ్ధిదారులను గుర్తించి వారికి మంజూరు పత్రాలు ఇవ్వడమే కాకుండా జూన్ నెలాఖరు లోపు పునాదులు తవ్వడం, బేస్మెంట్ పూర్తి చేయడం, అలాగే పిల్లర్లు వేయడం, తర్వాత ఈ ఫోటోలన్నీ అప్లోడ్ చేసి లబ్ధిదారులకు మొదటి విడతలో 1,00,000 రూపాయల నిధులను విడుదల చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామంటూ మనకు పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే తెలుపుతుండగా, ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకం మొదలు పెట్టినప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. వెరిఫికేషన్ మీద వెరిఫికేషన్లు, అలాగే పథకాల ప్రారంభాలకు మించి మళ్ళీ మళ్ళీ ప్రారంభించడము, ఇలా చేస్తూనే ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఈ పంచాయతీ ఎన్నికల పుణ్యమా అని లబ్ధిదారులందరికీ మంజూరు పత్రాలు ఇచ్చి 2 నెలల్లోనే వారికి మొదటి విడతగా 1,00,000 రూపాయలను బ్యాంకు ఖాతాలో వేసినట్లయితే లబ్ధిదారులు ఇంటిని నిర్మించుకొని వారు ఇళ్ల నిర్మాణాలను అయితే మొదలుపెట్టేందుకు పని చేస్తారు. ఇకనైనా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాల పూర్తి కోసం వేగం పెంచాలని ఆశిద్దాం.